Hi friends, welcome to our channel Dream Cars. నా పేరు నిఖిల్. ఈరోజు మీ ముందుకి Alto LXi 2019 మోడల్ కార్ తీసుకొచ్చినాం. ఈ కార్ అయితే మనకి సిరిసిల్లలో అవైలబుల్ ఉంది. సిరిసిల్ల కరీంనగర్ నుంచి ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. చూసుకున్నట్లయితే నాలుగు కూడా సిల్ టైర్స్ ఉన్నాయి. కలర్ కూడా చాలా బాగుంది. 2019 మోడల్ కారు, ఎలాంటి పెయింట్ పోలేదు, ఎలాంటి డెంటింగ్ కాలేదు. మనకు నాలుగు కూడా సిల్ టైర్స్ వస్తున్నాయి. షోరూమ్ ట్రాక్ రీడింగ్ వచ్చేసి 26,000 కిలోమీటర్లు తిరిగింది. ఇది జెన్యున్ రీడింగ్, ట్యాంపరింగ్ ఏం కాదు. చూసుకున్నట్లయితే కార్ మాత్రం చాలా బాగుంది. మనకు నాలుగు కూడా సిల్ టైర్స్ వస్తున్నాయి. రీడింగ్ అయితే చాలా తక్కువ రీడింగ్ ఉంది. 26,000 కిలోమీటర్లు తిరిగింది 2019 మోడల్ కారు అయినా కూడా. ఒకసారి మనం ఇంటీరియర్ చూసుకుందాం. రీడింగ్ చూసుకున్నట్లయితే 25,853 కిలోమీటర్లు తిరిగింది. ఫ్రెండ్స్, ఇంటీరియర్ అయితే చాలా బాగుంది, మనం చూసుకోవచ్చు. మ్యూజిక్ సిస్టమ్ అవైలబుల్ ఉంది, ఏసీ అవైలబుల్ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఇంటీరియర్ చూసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంది. మనకు సీట్లు కూడా ఎలాంటి డ్యామేజెస్ లేవు. సీట్లు కూడా కొత్త సీట్ల లెక్క ఉన్నాయి. చూసుకోవచ్చు, మనకి ఎలాంటి చిన్న డ్యామేజెస్ కూడా లేవు. ఈ కవర్లు కూడా ఏం తీయలేరు. 2019 మోడల్ అయినా కూడా చూసుకోవచ్చు మనం దీన్ని బట్టి కస్టమర్ ఎలా వాడిండని చెప్పేసి. మనకి చెప్తున్న ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. మనకి ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. మనకి దీంట్లో రెండు కూడా ఫ్రంట్ రెండు వచ్చేసి పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ రెండు మాన్యువల్ విండోస్ ఉంటాయి. మనకి బ్యాక్ చూసుకున్నట్లయితే వెనకాల అయితే రెండు మాన్యువల్ విండోస్ ఉంటాయి, పవర్ విండోస్ ఏం కాదు. చూసుకున్నట్లయితే మనకు సీటింగ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఈ కవర్లు కూడా అట్లనే ఉన్నాయి. సీట్లు ఈ షోరూమ్ తోటి వచ్చినాయి, కొత్తగా వేయించినాయి ఏం కాదు, అంత నీట్గా కాపాడారు వీళ్ళు అయితే. చూసుకోవచ్చు, డిక్కీ స్పేస్ కూడా మనకు బాగానే ఉంటుంది, సరిపోతుంది. చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సరిపోతుంది. ఈ టైర్లు కూడా షోరూమ్ తోటి వచ్చిన టైర్లే, వీళ్ళు ఏం చేంజ్ చేయలేరు. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక స్క్రాచ్ ఉంది అంతే. మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే పెద్ద డెంటింగ్స్ కానీ పెయింటింగ్స్ కానీ ఏం లేవు. ఇది పెట్రోల్ వెహికల్. ఇది చూసుకున్నట్లయితే చిన్న చిన్న గీతలు ఉన్నాయి అంతే. ఇక్కడ అంతకుమించి అయితే ఏం లేవు, అవి నార్మల్ దేనికైనా ఉండేటే. ఇక్కడ చిన్న గీతలు ఉన్నాయి. చూసినట్లయితే చాలా బాగుంది వెహికల్ అయితే. మనకు డిక్కీ చెక్ చేసుకున్నట్లయితే చూసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజెస్ అయితే ఏం లేవు, నీట్గా ఉంది. మొత్తం షోరూమ్ కండిషన్లో ఉంది వెహికల్ అయితే. చూసుకోవచ్చు, మనకి స్టెప్ని కూడా సిల్ టైర్ ఉంది. ఇవైతే అసలు వాడనే వాడలేరు. వీల్ పాన జాక్ అయితే ఆ కవర్లు అట్లనే ఉన్నాయి. మనకు అన్నీ షోరూమ్ కండిషన్లో ఉన్నాయి. ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో ఉంది వెహికల్ అయితే. ఒకసారి మనం సౌండ్ కూడా చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి మనం స్మోక్ కూడా చెక్ చేసుకుందాం, స్మోక్ ఎట్లా వస్తుందని చెప్పేసి.
చూసుకోవచ్చు, పెట్రోల్ వెహికల్, బ్లాక్ స్మోక్ రావట్లేదు, వైట్ స్మోక్ రావట్లేదు. మనకి చూసుకున్నట్లయితే ఇది పెట్రోల్ వెహికల్, స్టీరింగ్ కూడా స్మూత్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది ఈ వెహికల్కి అయితే. మనకి వెహికల్ కూడా కండిషన్ షోరూమ్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ ఇష్యూ లేదు, చూసుకోవచ్చు. సస్పెన్షన్ కూడా చాలా బాగుంది, కింద కూడా ఎత్తేస్తలేదు, చాలా స్మూత్గా ఉంది వెహికల్ అయితే. పికప్ కూడా సూపర్ ఉంది. ఈ వెహికల్కి కస్టమర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 3,20,000, నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెహికల్ కావాలంటే ఖచ్చితంగా మా నంబర్కి కాల్ చేయండి, మేము కస్టమర్తో మాట్లాడిపిస్తాం. నెగోషియబుల్ ఉంటుంది. 3,20,000 అంటే ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. మనకి ఈ కార్లో అన్ని ఫీచర్స్ ఉన్నాయి. చూసుకున్నట్లయితే కారు చాలా బాగుంది. ఎవరన్నా కావాలనుకుంటే ఖచ్చితంగా మా నంబర్లోకి కాల్ చేయండి.